Malupu TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం కడప జిల్లాలోని ప్రొద్దుటూరు పట్టణంలోని హిందూ శ్మశాన వాటిక వద్ద ఉన్నాము. గత రాత్రి మలుపు టీవీలో ఒక వీడియో మనము ప్రదర్శించినాము. ఆ వీడియోలో అక్కడ ఏంటంటే రాత్రి ఏంటంటే పోలీస్ ఫార్మాలిటీస్ ప్రకారము 24 గంటల పాటు అబ్జర్వేషన్లో ఉంచేసి ఈ బాడీని ఇక్కడ ఉంచారు, హిందూ శ్మశాన వాటిక దగ్గర ఉంచడం జరిగింది. ఇప్పుడు పోలీస్ వెరిఫికేషన్ అన్ని ఏర్పాట్లు పూర్తయిన తర్వాత ఈ బాడీని ఇక్కడ హిందూ శ్మశాన వాటికలో Shah Social Justice for International Civil and Human Rights రాష్ట్ర సోషల్ మీడియా అధ్యక్షులు షేక్ జైనుల్ గారు, వారి కుమారుడు హ్యూమన్ రైట్స్ ప్రతినిధి షేక్ సలావుద్దీను, అలాగే ప్రొద్దుటూరు రాష్ట్ర కార్యాలయం హెడ్ ఆఫీస్ ఇన్ఛార్జి చంద్రన్న గారు, అలాగే గ్రేటర్ టుడే ప్రముఖ పత్రికా రిపోర్టరు అగడూరు లక్ష్మయ్య గారు, వీరి సారథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ కృష్ణమూర్తి ఎవరైతే చనిపోయిన వ్యక్తి కృష్ణమూర్తి ఉన్నారో అతన్ని ఖనన ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ఈ విషయాన్ని ప్రజలు పంచుకోవాలని చెప్పేసి సార్ గారు షేక్ జైనుల్ గారు ఒక రెండు మాటలు మాట్లాడతారు, ఆయన మాటలో నిన్న.
Malupu TV వీక్షకులకు నమస్తే అండి. రాత్రి గుర్తు తెలియని వ్యక్తి చనిపోయినాడని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఒక కానిస్టేబుల్ సార్ గారు ఫోన్ చేయడం జరిగింది. తర్వాత ఎస్ఐ గారిని సంప్రదించి మనం వచ్చి ఇక్కడ చనిపోయిన ప్రదేశంలో శవం పడి ఉంటే వాళ్ళ బంధువులు కూడా వచ్చారు, చెల్లెళ్ళు వాళ్ళు. కాకుంటే వాళ్ళ పరిస్థితి కూడా బాగలేదు, మేము తీసుకొని పోయే పరిస్థితి లేదు సార్ అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. మీరు భయపడకండి అమ్మా, మేమంతా ఉన్నాము. Shah Social Justice for International Civil and Human Rights Council ఆఫీసే వచ్చింది మన ప్రొద్దుటూరుకు. ఇటువంటి ఏదైనా సందర్భాలు ఉంటే ఇటువంటి సందర్భాల్లో మేము అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి రాత్రి 7:30 8 ఆ టైంలో హిందూ శ్మశాన వాటికకు బండిలో తీసుకొని వచ్చి ఆ మృతదేహాన్ని ఇక్కడ రిజర్వ్ బాక్స్ లో ఉదయాన్నే వచ్చిన తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళతో కలిసి సంప్రదించి ఇప్పుడు ఖనన ఏర్పాట్లన్నీ చేశాము. ఖనన కార్యక్రమము పూర్తి చేసి అందరూ ఉన్నాము అని ఒక భరోసా కోసమే ఈ వీడియో తీయడం కూడా. ఇందుకు సహకరించిన నా హ్యూమన్ రైట్స్ సభ్యులకు, నాతో పాటు మా గ్రేటర్ టుడే టీం ఉంది, ఇక్కడ ఉండే కొంతమంది అందరి సహాయ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా ప్రాణదాత సేవా సంస్థ వాళ్ళు ఎంటంబడే మనకు స్పందించి వాహన ఏర్పాటు చేయడం కానీ అనునిత్యం మాతో ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా నేను డ్యూటీ విధంగా ఆడ వర్క్ చేసేటప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా, అర్ధరాత్రి ఫోన్ చేసినా ఇటువంటి సందర్భంలో సార్ మేము ఉన్నామని వస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు సార్.
నమస్తే అండి అందరికీ, ప్రొద్దుటూరు ప్రజలకు, Malupu TV చూస్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారాలు. చనిపోయినది విషయం అందరికీ తెలిసినదే. కానీ వాళ్ళు వారి ఇంటి సభ్యులు ఎవరు రాని పక్షంలో మా హ్యూమన్ రైట్స్ తరపున, Social Justice for International Civil and Human Rights Counselling తరపున మేమందరం వచ్చి మా టీంతో సహా ఆయన దహ కరణాలు మేము ఆయనకు సమర్పించినాము. కాను మా షా సోషల్ తరపున మేము అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. అందరికీ నమస్తే.